అదే నేను వచ్చిన తర్వాత పంపించాను ఆల్రెడీ. పంపించాను. వాళ్ళు ఎందుకు ఇన్స్టాల్ చేయలేదో ఒకసారి కనుక్కోండి.
కింద కింద కమిషనర్ గారు.
సిస్టమ్ ఎంఈ గారు.
నా పేరు శ్రవణ్ కుమార్ గుప్తా, వెస్ట్ గోదావరి జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ. మేము కమిషనర్ గారిని కలవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి ఫోటోలు వార్డు సచివాలయాల్లో పెట్టకుండా ఉండడం జరిగింది. దాని గురించి కమిషనర్ గారి ముందుకు తీసుకురావడం జరిగింది. మరియు మన వార్డు గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా కంప్యూటర్లు కొన్ని ప్రింటర్లు అనేది పనిచేయడం జరగట్లేదు. అది కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని పరిష్కార దిశగా తీసుకువెళ్ళమని కోరడం జరిగింది. ఎందుకంటే రానున్న రోజుల్లో ప్రజలు సచివాలయాలకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన పనులు అనేది అడగడం జరుగుతుంది. దాన్ని త్వరితగతిగా చేయాలని మా యొక్క సంకల్పం. ఎందుకంటే అక్కడ ప్రింటర్స్ కానీ ఏం కానీ పని చేయకపోతే వాళ్ళ ఎంప్లాయీస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఏంటంటే ప్రజలకి అందుబాటులో ఉండాల్సిన కార్యక్రమాలు కూడా అందుబాటులో లేకపోవడం, దానివల్ల లేట్ అవ్వడం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రానున్న మార్చి నెలలో ఇంకా చాలా పథకాలు అనేది ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. కమిషనర్ గారు సత్వరంగా స్పందించి దానిపై యాక్షన్ కూడా తీసుకుంటామని మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.